టమాటో రసంలా ఉంది గైస్. బ్రో బ్రో డబ్బా ఉంపే బ్రో, ఒకసారి నేను చెప్తాను. రావట్లేదా? ఇలా లాగు అది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. బ్యాక్గ్రౌండ్ లోని హడావిడి చూసారా? ఏదో ఎలగబెట్టేటట్టు ఉన్నారు ఈ రోజు కిచెన్లోని.
టైం కాని టైంలో ఉప్మా.
టైం ఏమో కరెక్ట్ గా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది.
కాదు
వీడు వచ్చి రారా ఏంట్రా చేస్తానన్ను,
కాదు, టమాటా బాత్ నువ్వు ఇటు బాత్ చేయలేదు కదా.
రారా టమాటో బాత్ చేద్దామని చెప్పేసి బ్లింకిట్ లోని అన్ని సామాన్లు పట్టుకొని వచ్చాడు. సూజీ లేదండి, ఇప్పటికిప్పుడు ఆర్డర్ చేశాడు. ఈ రోజు వీడియోలోని మీకు బ్యాచిలర్ రూమ్ లోని టమాటో బాత్ ఎలా చేస్తారో రిషి గారు చేసి చూపిస్తాడు. నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. వీడియో కొద్దిగా బోరింగ్ ఉంటే నన్ను తిట్టుకోకండి, ఎందుకంటే వంట ఆర్డర్ చేస్తున్నాడు కాబట్టి. ఒకవేళ అయినా సరే రిస్క్ చేసి చూస్తున్నారంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. హాయ్ రా రిషి.
నాకు
హాయ్ బ్రో. ఈ ఈ రోజు నుంచి రిషి బ్రోయా నాకు. ఇప్పుడు టమాటో బాత్ కి వంట చేసేదే పన్నెండు గంటలకి, నైట్ పన్నెండు అవుతుంది వంట చేయాలి.
ఇట్లా ఇట్లా లైట్ బాగుంటుంది
ఫోన్ మాట్లాడుతున్నా. బ్యాచిలర్ రూమ్స్ లో అంతే గైస్, సింగిల్స్ ఎప్పుడు ఎడుతూనే ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు.
చేస్తాను నేను.
రిషి బ్రో గొడవలు ఆడడం ఆపేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పు.
చెప్పు బ్రో.
అప్పుడు ఈటీవీలోని అభి అభిరుచి మా ఊరు వంట, మా ఊరు వంట ఏదో వచ్చేది, అందులోని ఇంగ్రీడియంట్స్ అలా చెప్తే అలా చెప్పు.
మా ఊరి వంట, మా ఊరి వంట
టమాటో బాత్ కి కావాల్సిన పదార్థాలు అలా చెప్పు.
కావాల్సిన పదార్థాలు ఒక నాలుగైదు టమాటాలు,
నాలుగైదు టమాటాలు, నాలుగు ఐదు ఆరు ఉన్నాయి. ఐదు ఆరు టమాటాలు అనరా.
మూడు ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు.
ఎన్ని మిరపకాయలు వద్దా? ఓకే సరే,
ప్రస్తుతానికి అయ్యి ఆగు. మిగతా
మిగతా గూగుల్లో చూసి వస్తాడు.
మిగతా చట్నీలు వాడాలి.
అరే అలాగే పచ్చిమిరపకాయలు చేతులు చేతులు మార్చుకోకూడదంట, గొడవలు అయిపోతాయంట.
అవునా?
నీకు నీకు మనోజ్కి గొడవే ఇంకా. ఒరే నీతో నీకు గొడవ పడలేనురా నేను. మరీ నాలుగు గంటలు తింటే బాగోదు, కొద్దిగా ఫాస్ట్గా చేయి.
చిటికలో చేస్తా ప్యాన్లో.
ఏది చేద్దావా?
అప్పుడేంటి చిటికలో చేస్తారు ప్యాన్లో కాదా అని అడగాలి. సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదు.
ఏడమాక్రా.
కోస్తున్న టమాటాలు రా ఉల్లిపాయలు.
ఓ సారీ, ఆనియన్స్ ఒకటే చాపింగ్ బోర్డు ఉంది, నేను కోయలేను, నువ్వే కోయి. టమాటాలు కోస్తాడు, పచ్చిమిరపకాయలు కోస్తాడు. అరే you have to enjoy cooking రా. బ్యాచిలర్ రూమ్ మే కుకింగ్ కైసే రహతా హై. సారీ నీ అమ్మ హిందీ మాట్లాడు. ఆ బ్యాచిలర్ రూమ్ లో కుకింగ్ ఎలా ఉంటుందో మీరు చూడండి. ప్రతిసారి మీ వండితే తినేస్తావు.
ఎప్పుడు ఒక్కసారి నువ్వు నాకు వండి పెట్టావురా.
గైస్ వీడియోలు మీరు చూస్తున్నారు, మీరే సాక్ష్యంగా ఉండాలి. వండేది ఎవరు ప్రతిసారి మీరే చెప్పండి. ఆ పచ్చళ్ళు కాదు బ్రో, నువ్వు నువ్వు పచ్చళ్ళు పచ్చళ్ళ మ్యాటర్ ఇంకెంత ఆపే.
వాడు ఆడు వండాడా? వాడు వండాడా?
సారీ, మనం ఇప్పుడు కుకింగ్ చేస్తున్నాం, ప్రశాంతంగా కుకింగ్ చేసుకుందాం కాసేపు. కొన్ని రోజులు మన గ్యాప్.
ప్రతి దశ ప్రతి దశలోనూ పెంట పెంట అవుతుంది.
ఆనియన్స్, టమాటోస్ అండ్ ఇక్కడ గ్రీన్ చిల్లీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాడు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంట్రా? ఏ ఏంట్రా బూతులు మాట్లాడుతున్నావు ఏంట్రా?
బటర్ వేద్దామా?
నువ్వు ఎక్స్పెరిమెంట్లు చేయమాకరా రే. చెప్పరా వీడియోలో,
కొంచెం గీ వేసుకొని ఉంటే వేసుకోండి, లేదంటే వేసుకోవాలంటే
లేదంటే ఏం వేసుకోవాలో కూడా చెప్పు.
లేదంటే నూనె వేసుకోండి.
నెక్స్ట్ ఏడు గీలో ఆయిలా?
కొంచెం ఆయిల్ వేసుకొని
ఓకే,
కొంచెం వేడెక్కిన తర్వాత
అలా తిప్పాలా వేడెక్కాలంటే?
రెండు కలవాలి కదా, నూనె గీ రెండు చేయబెట్టి చూసుకోండి వేడిగా ఉందా లేదని.
వావ్ రా, సూపర్ రా. ఒకసారి చెయ్యి అందులో పెట్టొచ్చు కదా, ఏగితే వేడిగా ఉన్నట్టు అని తెలుస్తుంది. పకోడీ లేస్తున్నాడు బ్రో వీడు. ఆనియన్స్ గ్రీన్ చిల్లీస్ వేసాడు. జీలకర్ర వెయ్యాలరా ఫస్ట్.
వేసే ఇప్పుడు వేసే కొంచెం వేసే
ఆయిల్ వేయరా, ఆయిల్ వేసిన జీలకర్ర అయినా వామా
సోంపు.
బా ఏదో అలా పెట్టేటట్టున్నాడు వీడు. ఒరే ఈ మాత్రం క్వాంటిటీ చేయరా బాబు, మనం మాత్రం పోవడానికి ఉంటది.
యాక్చువల్ నాకైతే డౌట్ వచ్చింది ఇక్కడ ఎందుకంటే అంటే తినేది ముగ్గురే కదా.
ఎందుకు బ్రో నలుగురు bro తినండి.
ఊరికే joke guys, joke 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 లాగా తీసుకోండి. It's just a bachelor cooking vlog. చాలా బోరింగ్ గా నవ్వుతూ హాయిగా ఉంటది.
చాలా బోరింగ్ గా అంట మళ్ళీ.
ఏం చెప్పట్లేదు నోట్లోని, బాగోపోతే పడేద్దామా?
టేస్ట్ బాగా పోతే బాగుంటది.
తిండ్రాస్తున్నాం పల్లీలా.
మళ్ళీ ఊరికే పంటకని తగలడానికి
సో పంటి కింద తగలడానికి పల్లీలు వేసాడు గైస్.
మీకేమైనా కావాలంటే జీడిపప్పులు రిచ్ వాళ్ళు ఉంటారు కదా, జీడిపప్పులు వేసుకోండి.
మన దగ్గర అంత లేదులే. సో ఇది లో బడ్జెట్ అనుకోండి, ఇంక జీడిపప్పులు అంత వేయలేము మేము. మనోజల రిచ్ రూమ్ లోని రుచిగాడు వంటగాడు అయ్యాడు. మేము కరెక్ట్ గా ఉంటే మోషన్ కట్ ఏం అవ్వకపోతే రేపు ఈ వీడియో మీకు కరెక్ట్ టైంకి వచ్చేస్తుంది. మోషన్ కట్ అయితే వీడియో కొద్దిగా లేట్ అవుతుంది, గంటకి రెండు గంటలు. రోజు రెండు గంటలకు వచ్చేస్తున్నాను రా నేను. చెప్పి సైరా ఏదేసినా.
కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్, ఇది వేరేలా
అల్లం అల్లం చిల్లుల్లిపాయలు పేస్ట్,
గార్లిక్ పేస్ట్ తెలుగులో ఏమంటారా?
అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అది చిల్లులు.
మేము మా వైపు మేము చిన్నులపాయలు అంటాం.
సారీ రా, కాదు కాదు,
కమెంట్ చేయండి కదా మీరు ఎవరెవరు గార్లిక్ ని చిన్నులపాయలు అంటారు. వేరేలా దేనిలో లాగా పడుతుంది, బట్ అలా ఏమనుకోకండి.
అలాంటివి ఏం పెట్టుకోకండి, ఏమీ తినలేరు అలాంటప్పుడు. ఫాస్ట్ కలిపే.
గుంటూరు వైపు
ఒరే నీ బాపట్ల కదరా అది.
బాపట్లలో ఎవరన్నా ఉంటే కింద
అస్సలు మెసేజ్ చేయకండి నీకు. మాడిపోతుంది మాడిపోతుంది మాడిపోతుందిరా ఉంది.
అందరూ చేయండి బ్రో, మీరు వచ్చేయండి, మీరు అందరూ చేసేయండి, నాకు చేయండి, మీరు చేయండి పోండి.
అరే కూల్ రాకి కూల్.
బ్రో నేను తెలుగు ఇంగ్లీష్లో ఏమంటారు?
పసుపురా పసుపురా, టర్మరిక్ రా.
టర్మరిక్. టర్మరిక్ పసుపు అంటే మళ్ళీ ఏదో అంటారని చెప్పి మళ్ళీ
పసుపు అంటే ఇంకేమంటావురా?
చిన్నుల్లిపాయలని మీరు వెల్లుల్లి ఉల్లి అంటారా?
Guys ignore this beep sounds. బాగా దగ్గరికి అయిపోయిందిరా.
దూరం జరుపు.
నెక్స్ట్ వచ్చేసరికి చిన్నగా కోసుకున్నారా, టమాటాలు ఎక్కువైపోతాయేమో. కలపరా రావట్లేదా? టమాటోస్ కూడా వేసేసుకోండి.
తగినంత ఉప్పు, ఎంత తగ్గిద్దో నాకు తెలియదు.
ఓకే,
బ్రో స్పూన్ బాగుంది బ్రో.
సో కారం కూడా యాడ్ చేసేసుకోండి. ఓరే అంత కారం ఎందుకురా నైట్.
బుట్ట స్పూన్ ఎంత ఉంది పిల్లోడిది.
సో ఇది కూడా బాగా మగ్గిన తర్వాత మళ్ళీ పీనట్స్ తెప్పించాడు, చట్నీ చేస్తాడంట దీంతో. నెక్స్ట్ ఏంటి, వాటర్ యాడ్ చేసుకోవాలి.
పానీ దాల్నా పడేగా.
ఎంత వాటర్?
ఇంత ఎంత ఏం లేదు, మీరు ఎంత చేసుకుంటే
ఆ మావాడు కొద్దిగా ఎక్స్పర్ట్ కాబట్టి అంచనా ప్రకారం వేసేస్తున్నారు. మీరు కూడా ఎక్స్పర్ట్ అయితే అంచనా ప్రకారం వేయండి. పోయా రే పోయి పోయి పోయిరా.
ఈ ఒక హాఫ్ లీటర్ ఉంటాయా?
బాయిల్ రావాలరా?
బాగా కొత్త కొత్త అది.
వాటర్ కూడా మంచిగా కొత్త కొత్తలు ఆడడం స్టార్ట్ అయింది. ఉర్రే మాడిపోతుంది ఆయిల్.
బ్యాచిలర్స్ ఏదైనా ఆడుతూ పాడుతూ వంటలు చేస్తారు గైస్, టెన్షన్ ఉండవు. అడ్జస్ట్మెంట్ ఉండడమే బ్యాచిలర్ లైఫ్. ఈ అడ్జస్ట్మెంట్లు ఇవన్నీ నేర్చుకుంటేనే పెళ్ళాక అడ్జస్ట్ అవడం నేర్చుకుంటారు. పెళ్ళాక ఇంట్లో గొడవ అయింది అనుకోండి, పిల్లలు ఫుడ్ పెట్టకపోతే ఏం చేయాలి? వండుకోవాలి. అప్పుడు ఇవన్నీ పనికి వస్తాయి. టమాటో రసంలా ఉంది గైస్. సూజీ యాడ్ చేసుకోండి గైస్. బ్రో బ్రో డబ్బా ఉంపే బ్రో, ఒకసారి నేను చెప్తాను. కెప్టెన్ అమెరికా షీల్డ్ పెట్టాడు అక్కడ. ఇలా టాస్ చేసుకోవడమే. తనకి ఏదో ఒకటి చేసేవరా, అది దగ్గరికి అవుద్దిలే. అలాగా అయిపోయింది, అది అలాగ అయిపోద్ది, ఇంకా దగ్గరికి అయిపోద్ది. సో నెక్స్ట్ ఇది మిక్సీ పట్టేస్తే ఈ చట్నీ కూడా రెడీ అయిపోద్ది. లుక్ ఎట్ this. ఇప్పుడు బాగా అలవాటు ఉన్నట్టుందిరా నీకు. బోలో జుబా కేసరి. పర్లేదు బ్రో, ఎగిరిపోద్ది, పేలితే మనకేంటి.
ఇది
వీడు అర్ధరాత్రి ఒంటి గంటకి మిక్సీ ఆన్ చేస్తాడు. కింద ఇంటి వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. పాప మాలు నిల్లగొట్టేస్తారా. మనమేంటి వేరే రూమ్ మనం వెళ్ళిపోతాం. పిల్లలు టమాటో బాత్ రెడీ అయిపోయింది, ప్లేట్లు పట్టుకుని రండి, లైన్ లో నించోండి. ఎంత నీట్ గా ప్రిపేర్ చేశారు చూసారా ఇది. వావ్ సూపర్ రా సూపర్. పైన ఒక జీడిపప్పు పెట్టొచ్చుగా.
దేనికని
బ్యాచిలర్స్ రూమ్ అని చెప్పావు స్టార్టింగ్ లో.
ఓ సారీ, బ్యాచిలర్ రూమ్స్ కదా, సారీ మర్చిపోయాను నేను, అంబానీ రూమ్ అనుకున్నా. చట్నీ రా పక్కన ఇలా లాగు. అది this is five thousand rupees tomato bath. చూసారా ఎలా డిజైన్ చేశారు ఇక్కడ ఫైవ్ స్టార్ లెవెల్లోని. నైస్ రా. ఐదు వేల నుంచి తిన్నగా యాభై రూపాయలకి వచ్చాడు. మా రిషి చెమటలు కక్కుకొని ఎంత కష్టపడి, ఒరే అవి తులుతుందిరా, ఉప్పు ఉప్పు ఎక్కువ అయిపోద్ది మళ్ళీ ఎదవా.
తగ్గింది.
టమాటో బాత్ ప్రిపేర్ చేశాడు, అది కూడా అర్ధరాత్రి ట్వెల్వ్ ఫిఫ్టీ వన్ అవుతుంది. ఒక టమాటో బాత్ ప్రిపేర్ చేసుకొని పచ్చడి కలుపుకొని తినేరా అంటే ఎందుకురా ఇప్పుడు పచ్చడి అని చెప్పి పల్లి చట్నీ కూడా చేశాడు చూడండి, అది హైలైట్. ఈ టమాటో బాత్ టేస్ట్ చేద్దాం, మంచి వేడి వేడిగా ఉంది. ఆగు ఫస్ట్ ఉత్తి టేస్ట్ చేయండి. ఈ చట్నీతో టేస్ట్ చేద్దాం.
బౌల్ కావాలంట.
ఆహా, చట్నీతో నదిరిపోయిందిరా.
చట్నీ బాగుంది బా.
ఇంకా మంచిది బాగా.
అంటే టమాటో బాత్ బాగాలేదా?
చట్నీ ఇంకా బాగుంది.
అరే కానీ చట్నీతో ఎరగదీస్తావే.
చట్నీ చాలా బాగుంది.
మనోడు ఈ టైంలో ఓపికతో చేయడమే ఎక్కువ.
అది
మూతు వెళ్ళిపోతుంది అలా అలా ఆడుతూ పాడుతూ వండుకొని మొత్తం ఇలాగ కూర్చొని రూమ్ మేట్స్ తో కలిసి ఫ్రెండ్స్ తింటుంటే ఆ ఫీలింగ్ వేరు. మీరు కూడా మా రిచ్ గారు చేసిన టమాటా బాత్ రెసిపీ ఇంట్లో ట్రై చేయండి. చట్నీ is important master, అసలు చాలా బాగా చేశాడు.
చట్నీ చాలా బాగుంది.
నెక్స్ట్ డే దీంతో టిఫిన్ షాప్ కూడా ఓపెన్ చేయొచ్చు మనం. Thanks రా, నైట్ వండి పెట్టావు. ఇప్పుడు రూమ్ కి వెళ్ళి పడుకోవాలి. టైం వన్ థర్టీ అయిపోయింది. మళ్ళీ అది మాత్రం ఎప్పుడు వండక అంటే అంటే అది బాగుంది, నెక్స్ట్ కొత్త ఐటమ్ ట్రై చేయి అంటున్నాను. మళ్ళీ మళ్ళీ అదైతే బాగోదు కదా. సో అదనమాట గైస్. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తోని ఇలాగా ఎప్పుడైనా ఎంజాయ్ చేసే ఉంటారు. సో ఒకవేళ చేసి ఉంటే కింద కామెంట్ లో చెప్పండి. అండ్ నెక్స్ట్ మరిన్ని ఇలాంటి బోరింగ్ బ్యాచిలర్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంటే then bye and cheers guys. Bye guys. అది.